వద్దు.
ఒకటి.
ఒక్కొక్కటి ఇచ్చి.
ఇది మా క్లాస్మేట్ అన్న, పానపల్లి చిన్నప్పటి ఫ్రెండ్ అన్న.
అచ్చా అచ్చా.
నువ్వు అటు బాబు. అన్న, నువ్వు కొంచెం పక్క.
నీదే చాలా పెద్ద ఉద్యమం ఉంది. గోల్డ్ స్మిత్సే ఎప్పుడైనా.
మీరు అంటే చాలా నా ఎప్పుడు మీ గురించి మాట్లాడతాను చిన్నప్పటి నుండి చూస్తాను మాట్లాడు.
నువ్వు కూడా వేసుకోరు ఇట్లా. ఆయన వేసుకోలేదు శాలువా కప్పుకున్నావు, కండవతో ఫోటో ఉండాలి. అరే
దా దా దా.
అన్నా జర ఆగే.
ఏమన్నా? ఇటు మళ్ళీ ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
అన్న మా అధికార ప్రతినిధి అన్న, ఇప్పుడు మొన్న చేసిన పానన్న.
ఇది మావాడే.
ఇదా.
చలో అటు నిలబడు. అందరం దిగుదాం వేసుకున్నాక.
మీరు
నమస్కారం రా తల్లి. ఆడబిడ్డలు ఉన్న పార్టీ ఎప్పటికీ ఏం కాదు అది.
Welcome to the party.
ఫస్ట్ టైం మీ పార్టీ కండువా కప్పుకున్నా అన్నయ్య.
అమ్మా
33% భర్తీ అవుతుంది సార్.
మీరు కూడా, మీరు కూడా, మీరు వేరా?
అవుతుంది అవుతుంది.
అది వేరే.
దగ్గర నుంచి కొంచెం తగ్గిస్తున్నాను. గేమ్ పెంచి, గేమ్ పెంచు. మళ్ళీ సైడ్ కొండు.
సైడ్
కంగ్రాట్స్. నిలబడు.
మంచిగా నిలబడు.
రా. ఇది జావ్. మహిళలకి
అంటే మీరు కొంచెం
జై బీసీ, జై బీసీ, జై TRP. Tiger Teenmar Mallanna గారి నాయకత్వం, టైగర్ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. జై బీసీ, జై TRP.
అటు ఇటు తిప్పురా. కూల్ కావాలి.
అయిపోయిందా నవీన్? ఓకే.
మల్లన్న గారి నాయకత్వం, మల్లన్న గారి నాయకత్వం.
అందరూ ఒకసారి ఒకసారి మీరు అటు జరగండి, మొగుళ్ళు అందరూ అటు జరగండి.
ఒకరొకరు.
చక్రేనా నువ్వు?